అన్న మీరు అడగండి కొంచెం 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 అడుగుకోండి. అట్లా వెనుకకుండా
మళ్ళీ అంతా రిపేరింగ్ చేసుకో. ఎవరైనా
నవీనా
ఆ?
ఏం చేయాలి కాక
ఆ. అస్సలు పోవాల్సిన అవసరం లేదు. నేను ఇవాళ ఇవా
ఆ డివిజన్ లో వద్దు, నువ్వు వేరే దిక్కు పోవాలంటుంది సార్.
ఏ దొర, అరే వతందారుల మేమే పని చేయించుకుంటలేము. ఆ ఎనిమిది ఊళ్ళకు వతందారు నేను.
ఆయన పోతాడు పోతాడు సార్, కొంచెం వెనక ముందు అయితే చాలు, నువ్వు ఏం పని అంటాడు.
పోకండి, పంపించకు. ఓకే, నేను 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 వెంటనే ఇక్కడ చెప్పేస్తా.
చాలా మంది వచ్చి పని చెప్తారు సార్.
చెప్పండి.
ఓకే, ఏం పేరు నీ పేరు రాసుకోయా?
వరలక్ష్మి, ఏకు ఏకు వరలక్ష్మి, ఇరవై ఐదో డివిజన్ సార్.
వరలక్ష్మి రాసుకోండి. నేను తమాషా అనుకుంటున్నా. ఇక్కడ ఇక్కడ కొండా సురేఖ కొండమురళి పరిపాలన
గల్లీ డిస్టర్బ్ చేస్తాను,
సార్ ఎక్కడన్నా ముగ్గు పోయాలన్నా కూడా ఆయన పర్మిషన్ తీసుకునే పోయాలి సార్.
ఉంది. ఆ
అవును సార్, అవును సార్.
ఆయన మొన్న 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 వచ్చిండు. రాజీనామా చేయాలి, సిగ్గు లజ్జ ఉంటే రాజీనామా చేసి గెలవాలి. నేను చేయలే. నామినేటెడ్ పోస్టు నాకు వద్దన్నా, జనంలో ఉండే పోస్టు ఏం చెప్పిన నేను. అర్థమైందా రేవంత్ అన్నకు? అది పాయింట్. అంతే తప్ప ఎండను వాడు కేసీఆర్ దయాదాక్షిణ్యాల మీద ఇస్తే ఇళ్ళకి వచ్చి పెత్తనం ఎలా ఇస్తా అంటే కుదరది. అర్థమైందా?
అటు గల్లీ పోతాను డిస్టర్బ్ చేస్తాను.
రేపు పొద్దుటిని చెప్తున్నా,
ఒక ఐదు నిమిషాలు లేట్ అయితే ఎమ్మెల్సీ ఫోన్ చేస్తాడు సార్, ఈమె ఏం పని చెప్పిస్తలే.
ఒక్క నేను చెప్తున్నా, రేపు ఇండ్ల పట్టాలు ఎవరైతే ఇచ్చిండో ఆ లక్ష రూపాయలు వాపసు ఇచ్చిన వాళ్ళకే ఇండ్ల పట్టాలు ఇస్తా. అది కూడా చెప్తున్నా. లక్ష తెచ్చుకోండి, ఇండ్లో పోయి ఇంటి ముంగట పోయి ధర్నా చేయండి. అర్థమైందా? నవీన్ రాజు చెప్పినా కదా, నౌకర్లు ఇప్పిస్తాన పైసలు
మన డివిజన్ కార్యకర్త అన్న, మన డివిజన్ కార్యకర్త తొంభై ఆరో బూత్ ఇన్ఛార్జి.
అన్న నమస్తే.
గల్లీ ఇంతే వీళ్ళందరూ తెలుసు. పోచమ్మ, ఎంఎస్ నగర్, అక్కడ సుందర్ నగర్, ఎంత అంతవరకు ఈ బండి వేసుకొని తిరిగి అందరికి పోయి చెప్పొచ్చిన. ఇప్పుడు నేను నలభై ఐదు ఏళ్ళు అయితే ఈ టెలిఫోన్ బూత్ పెట్టి అప్పటి నుంచి వెళ్ళాలంటే నా దగ్గరకు వచ్చిన వాళ్ళంటే ఆగే పటేల్ వచ్చాడు పెంచలగిరి నుంచి. నేను ఆయననే పెద్ద ధర్మారావు ఫోన్ చేసిన, అమెరికాలో ఉన్న ఆయన హనుమంతరావు, వీళ్ళందరూ కూడా మా ఈ షాపులో ఎనభై ఒకటి పెట్టిన. అప్పటి నుంచి నన్ను చేయకుండా వచ్చి బసవరావు సార్ దీన్ని నీ దగ్గర పడతా సార్, నాది బల ప్రజాట వెళ్ళిపోతాను ఒక బోటు గురి చేసిపోయాను.
అన్నీ ఉన్నాయా? ఇంకేమన్నా పోయినాయా?
చాలా పోయినాయి సార్, బాగా డ్యామేజ్ అయినాయి.
చాలా పోయినాయి, అన్ని బాగా.
ఆగే.
ఆయన సంతకం పెట్టింది, కలెక్టర్ కూడా సంతకం పెట్టింది. ఇళ్ళ పట్టాలు ఇస్తా అని లక్ష రూపాయలు తీసుకొని కొత్త సంతకం పెట్టించిండు ఎలక్షన్ల ముందు. ఎవడన్నా పార్టీ మారేటప్పుడు ఇజ్జతుకు రాజీనామా చేసి రావాలి,
అవును
అంతేనా కదా? ఇటువంటి వాళ్ళ మీద ప్రయోగం చేస్తే రేపు కాంగ్రెస్ పార్టీ నష్టపోతుంది,
అవును సార్, అవును అంతే కదా సార్,
అంతే కదా? అంతేనా కాదా?
అంతే సార్, వాస్తవం.
మీరు ఎవరు ఇబ్బంది పడవలసిన అవసరం లేదు, నేనున్నా.
మీరు ఉన్నారనే ధైర్యం ఉంది సార్.
ఓకే, అర్ధరాత్రి ఫోన్ చేయండి, కుమార్ అని ఉన్నాడు.
ఓకే సార్, మీరు ఉన్నారన్న ధైర్యం సార్. సార్
ఓకే, కుమార్ అన్న ఒక
అన్న కొంచెం జరిగే.
నాకు మళ్ళా పెట్టించింది మళ్ళా.
అరే ఇప్పుడు మాట్లాడుతున్నా ఇచ్చిందో ఆ లక్ష రూపాయలు వాపసు ఇచ్చిన వాళ్ళకే ఇళ్ళ పట్టాలు ఇస్తా, అది కూడా చెప్తున్నా. లక్ష తెచ్చుకోండి, ఇల్లు పోయి ఇంటి ముందు పోయి ధర్నా చేయండి. అర్థమైందా? నవీన్ రాజు చెప్పినా కదా, నౌకర్లు ఇప్పిస్తాన పైసలు అన్ని పిటిషన్ ఇచ్చేయండి.
వాళ్ళు కూడా ఎవరు చేస్తారు?